నా పేరు సంతోషి అండి. నేను ఇప్పుడు ఒక కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. మేము లెర్న్ స్మార్ట్కి డిస్ట్రిబ్యూటర్ ఛానల్ పార్ట్నర్గా చేరాము, నేను ఇంకా మా హస్బెండ్. సో దాని నుంచి నేను చదివిన స్కూల్లో ఇది అందించాలి అనేసి నేను వాళ్ళకి మేడంకి చెప్పాను, ఇందిరా మేడంకి. ఇందిరా మేడం నా మీద నమ్మకంతో దీన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. మేడం చాలా నాకు ఆ మేడంని చూస్తేనే ఇది ఉంటుంది. ఆ మేడం యొక్క బిహేవియర్ కానీ ఇది కానీ, ఆ మేడం ఎదుటి వాళ్ళకి ఇచ్చే గౌరవం కానీ చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగుంది. నేను 2005లో రిలీవ్ అయ్యాను 10th class. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నాకు ఈ స్కూల్ మీద చాలా గౌరవము ఇది ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఇది నేను చదివిన స్కూల్కి ఇది ఇవ్వడము. మేడం నేను చెప్పగానే చాలా పాజిటివ్గా తీసుకున్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. చాలా గొప్పగా ఉందండి. నవజ్యోతి హై స్కూల్ నెంబర్ 1 అని చెప్తాను. నేను 10th class చదివాను. చాలా కేరింగ్ ఉంటుంది, టీచింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే చాలా ఇయర్స్ అయిపోయింది, విన్నాను, సోషల్ స్టడీసే విన్నాను నేను.